మీ ఫ్రెండ్ స్వప్న రాలేదా నవత గారు? వస్తుందండి, ఎందుకు రాదు, వస్తుంది. మీరెవరు? శ్రీశైలమా? హైదరాబాద్ నుండి. అవునా, మీరు శ్రీశైలమేనా? తను లైవ్ చేసి పడుకున్నట్టుంది, అందుకే రాలేదు. భరత్ తమ్ముడు నువ్వా? పండు తమ్ముడు నువ్వా? శ్రీశైలమా లేకపోతే నితినా? ఎవరో ఒకటి మీ పేరేంటో చెప్పండి. చెక్ చేసినావు కదా? చేయలే నేను. వెయిట్ కరో, చేస్తా. ఇప్పుడు చెప్ చెక్ చేసి చెప్తా. ఏం లేదు దీంట్లో. దొరకలేదా పేరు? దొరకలేదు. డాడ్ my hero అని ఉంది అంతే. మీ నేమ్ ఏంటి? ఈడ మీ నేమ్ లేదు. ఎవరో చెప్పండి ప్లీజ్. ఎందుకు నవ్వుతున్నారు? ఎందుకు నవ్వుతున్నారండి? చెక్ చేస్తున్నారు కదా, అందుకే నవ్వుతున్నారా? ఓకే ఓకే, నవ్వండి నవ్వండి.
ఓకే మరి బాయ్, వెళ్ళిపోతున్నా. ఎవరు చెప్పలేదు, వెళ్ళిపోతే ఎలా చెప్పండి? ఉండండి. Rajani sister hi hi, welcome to our live sister. Good afternoon, good evening. ఎలా ఉన్నావు? బాగున్నావా? లైవ్ ఎలా సాగింది సిస్టర్? బాగా జరిగిందా? అలాగే ఇక్కడ పొట్టిపిల్ల నవత ఛానల్ ఉంది చూడు రజనీ సిస్టర్, దానికి కూడా గిఫ్ట్ ఇయ్యవా? దానికి కూడా గిఫ్ట్ ఇయ్యవా? అది కూడా నా ఛానలే. బాగుంది అక్క. Okay okay. Pottipilla Navatha channel ఉంది కదా, అది కూడా నా ఛానలే, దానికి కూడా గిఫ్ట్ ఇయ్యవా? ఓకే అక్క అంటుంది రజనీ అయితే. పొట్టిపిల్ల పొట్టిపిల్ల ఈ పాట పాడండి నవత గారు. పొట్టిపిల్ల పొట్టిపిల్ల నువ్వే నాకు దిక్కుమల్లా, పొట్టిపిల్ల పొట్టిపిల్ల నువ్వే నాకు దిక్కుమల్లా. గంతే వచ్చు నాకు, సాంగ్ రాదు, వేరే సాంగ్ పాడతా. లైక్ డనా, thank you thank you so much రా రజనీ సిస్టర్. ఏ రాజకు అందాల రాజువో నువ్వు, రాజకోటకొచ్చి మురిసిపోతున్నావు, గుండెల్లో గుడి కట్టానే ఓ పిల్ల, ఎడవాసి నన్ను వేధించకే మళ్ళా. రంగు రంగుల సింగిడివే ఓ పిల్ల వెలిసేటి జాబి. మంచిగా ఉంటుంది సాంగ్, అంతే వచ్చు నాకు రాదు ఇక. అన్నీ తొడ తొడ ఆత. హాయ్ రజనీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ రజనీ, ఎలా ఉన్నారు? బాగున్నారా అంటుండు. ప్యార్సే దేకో I love my India channel. Me name చెప్పట్లేదు, నేమ్.